అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. చాలా చాలా తక్కువ రేటుకి ఈ లాస్ట్ మంత్ నుంచి అంతా మీకు ఫుల్ ఫుల్ జోష్తో వచ్చిన వీడియోస్ అన్ని మీ అందరూ చూస్తూనే ఉన్నారు. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. ఈసారి కూడా రాఖీ స్పెషల్ వస్తుంది కదా, అన్నా చెల్లెళ్ళకి మీకు గిఫ్ట్ ఇవ్వాలంటే మాత్రం ఈ ఐటెం మిస్ చేసుకోమాకండి. అన్న ఇంత తక్కువ ప్రైస్లో ఎలా ఇవ్వగలుగుతున్నాం అంటే అది కూడా మంచి ఆఫర్తో వస్తుంది మీకు. మీ అందరికీ తెలిసిన షాపే Ananthalakshmi sarees and readymade, opposite Best Buy, shop number forty ఫైవ్లో. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక చూడండి, మీకు మీకు ఇట్లా వస్తుంది. మీకు స్కర్ట్ మోడల్ వస్తుంది. మీకు క్రాప్ టాప్ అండి, టాప్ విత్ క్రాప్ టాప్ అండి. ఇట్లా వచ్చేసి మీకు టాప్ వస్తుంది, కింద స్కర్ట్ వస్తుంది. ఇదిగోండి హ్యాండ్స్ కూడా చూపిస్తున్నాను మీకు. ఫుల్లీ పార్టీ వేర్ ఐటమ్, చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు. కేవలం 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 ఆరు వందల యాభై. ప్రైస్ చూసుకోండి, ఆరు వందల యాభై రూపాయలకి మీకు ఇంత తక్కువ సైజులో, ఇంత తక్కువ రేటు, ఇంత మంచి సైజు, ఇంత మంచి కాంబినేషన్ చూసుకోండి మీరు. నెంబర్ వన్ ఐటమ్ అండి. పదిహేను వందల రూపాయలు అమ్మిన ఐటమ్స్ అన్ని ఇవన్నీ మీకు వచ్చేసి కేవలం కేవలం మీకు ఆరు వందల యాభై రూపాయలకి సూపర్ ఐటమ్ ఇస్తున్నాను. అన్ని సింగిల్ పీసెస్ అనండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. గిఫ్ట్ ఇవ్వాలంటే మాత్రం ఫస్ట్ బుక్ చేసుకోండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదొక మీకు స్కర్ట్ మోడల్లోనే ఒక వెస్టర్న్ వేర్ క్రాప్ టాప్ అండి. ఇక్కడ చూడండి, స్టెప్ బై స్టెప్ వస్తుంది మీకు. డిఫరెంట్ మోడల్ అసలు ఇది చాలా కాస్ట్లీ పీస్ మీకు ఇది. ఇది కూడా మన దగ్గర కేవలం ఆరు వందల యాభై రూపాయల్లో వచ్చేస్తుంది మీకు ఇది. ఇదిగోండి, దీని బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మీకు కట్ వర్క్ వస్తుంది మీకు. సింగిల్ పీసెస్, మంచి పార్టీ వేర్ సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మనం ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం మీకు. ఇది కూడా మీకు ఓన్లీ టూ డేస్ అండ్ ఆఫర్. ఈ రేపు, ఇవాళ రేపు ఈ టూ డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది. వెంట వెంటనే బుక్ చేసుకోండి ఫాస్ట్గా. సేల్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. సేల్ కూడా టూ డేస్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ మీకు పదిహేను వందలు రెండు వేల రూపాయలు అమ్మిన ఐటమ్ ఇది. రాఖీ స్పెషల్గా మీకు కేవలం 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 ఆరు వందల యాభై రూపాయలకు మాత్రమే ఇస్తున్నాము. కేవలం టూ డేస్ మాత్రమే ఆఫర్ అండి. ఇది వచ్చేసి మనకి మ్యాటీ బ్రాసో అండి, ప్యూర్ మ్యాటీ బ్రాసో. ఒక్క మీటర్ వచ్చేసి ఆరు వందల రూపాయలు ఉంటుందండి. మీటరే ఆరు వందలు మీకు. దీని లైనింగ్, can can అన్నీ వస్తాయి దీనికి. క్లాత్ కూడా చూసుకోండి, సూపర్గా ఉంటుంది మ్యాటీ క్లాత్ ఇది మీకు. మ్యాటీ బ్రాసో ఇది ప్యూర్ మ్యాటీ బ్రాసోతో వస్తుంది మీకు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మీకు ఫుల్ యాంటిక్ వర్క్తో వస్తుంది మీకు. ఎక్సలెంట్ యాంటిక్ వర్క్ అండి. చూసారు కదా, మీకు ఫుల్ యాంటిక్ వర్క్తో వస్తుంది. మూడు వేల రూపాయల డ్రెస్ అండి మీకు. సింగిల్ పీస్ ఉంది కాబట్టి కేవలం ఆరు వందల యాభై రూపాయలు అండి. ఇదిగోండి హ్యాండ్స్ కూడా చూపిస్తాను చూడండి మీకు. హ్యాండ్స్ కూడా సూపర్గా ఉంటాయి మీకు. సేమ్ క్లాత్ హ్యాండ్స్ వస్తాయి మీకు. ప్యూర్ బ్రాసో మీకు మంచి బ్రాసోతో వస్తుంది మీకు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి full long wear party wear అండి. మీకు గిఫ్ట్కి ఇవ్వాలంటే మాత్రం మిస్ చేసుకోమాకండి, ఎందుకంటే చాలా చాలా మంచి స్టాక్ అండి ఇది. మీకు మనకు మిక్స్లో వచ్చింది కాబట్టి ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం మీకు. టూ సైడ్ వర్క్ అండి ఇది, front and back two side work వస్తుంది మీకు.
కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. మళ్ళీ చెప్తున్నానండి, ఇది వచ్చేసి M size, M size, L size వస్తుంది. ఆరు వందల యాభై రూపాయలు స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. టూ డేస్ ఆఫర్ అండి. ఈ ఆఫర్ మళ్ళీ రాదు. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా సరే కేవలం టూ డేస్ మాత్రమే ఈ ఆఫర్ అండి. మిస్ చేసుకోమాకండి, వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఆరు వందల యాభై రూపాయలు మీకు ఎంఎల్ సైజులో ఎవరికైనా సరిపోతుంది. ఫ్రాక్ చూడండి ఎంత లాంగ్ ఫ్రాక్ ఉందో, మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఉంటుందండి. ఈ ఐటమ్ వచ్చేసి మనకి మన దగ్గర వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు. మిక్స్ ఐటమ్, సింగిల్ పీసెస్ మిగిలినాయి కాబట్టి క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాం. ఇది ఒక మంచి యాష్ కలర్ బెనారస్ క్లాత్ అండి. మీకు చూడండి విత్ లైనింగ్ తో. ఇప్పుడు మీకు చూపించే అన్ని విత్ లైనింగ్ తో వస్తాయండి. మీకు అందరికీ తెలిసింది స్కర్ట్ మోడల్స్ ఎలా ఉంటాయి, క్రాప్ టాప్స్ ఎలా ఉంటాయో. పదిహేను వందలు రెండు వేల రూపాయలు అమ్మే ఐటమ్ అంటే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా, చూసే పని లేదు. ఎక్సలెంట్ ప్యాటర్న్స్ మీకు. ఇది బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో మీకు, చాలా చాలా హెవీ ఐటమ్ మీకు ఇది. సూపర్ గా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి మీకు ఇది కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. ఆఫర్ ప్రైజెస్ మీకు ఇది కేవలం రెండు రోజులు మాత్రమే ఆఫర్. ఇది రాఖీ స్పెషల్ ఆఫర్ అండి. ఇది మీకు ఇది రాఖీ పౌర్ణమి సందర్భంగా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నా, మీకు మిస్ చేసుకోవద్దు. మధ్యలో ఆగస్టు పదిహేను కూడా ఉంది కదా, మీకు ఎలా కావాలంటే అలాగా టూ డేస్ మాత్రమే ఆఫర్. ఆఫర్ని యూజ్ చేసేసుకోండి. ఇది యాష్ కలర్ మీద మీకు మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. చూసారా కదా మీకు మోడల్ ఎలా ఉందో. హ్యాండ్స్ కూడా చూడండి, ఇట్లా డిఫరెంట్ హ్యాండ్స్ వస్తుంది మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇంత హెవీ వర్క్ అండి మీకు ఇది. క్లాత్ కొనాలంటేనే వెయ్యి రూపాయల పైన అవుతుందండి. లైనింగ్, స్టిచ్చింగ్ ఇవన్నీ మీరు ఆలోచించుకోండి. ఇంత తక్కువ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాం అంటే కేవలం సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మాత్రమేనండి. చూసుకోండి, మంచి ఐటమ్ ఇది మీకు. ఇదిగోండి దీనికి కూడా హ్యాండ్స్ ఉన్నాయి మీకు. సూపర్ ఎల్లో కాంబినేషన్తో వస్తుంది మీకు. మంచి ఎల్లో కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్స్ మీకు దొరకవండి మీకు. మీకు హ్యాండ్స్ కూడా చూపిస్తాను. ఇదిగోండి హ్యాండ్స్, ప్రతి దానికి హ్యాండ్స్ ఉంటాయండి. సూపర్గా ఉంటాయి హ్యాండ్స్ వచ్చేసి మీకు. ఇది ఎక్సలెంట్ పీసెస్ ఉన్నాయి మీకు. కేవలం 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 ఆరు వందల యాభై రూపాయలు. మీకు క్లాత్ ఎంత కొంటే ఎంత అయిద్దో మీ అందరికీ తెలుసు, స్టిచ్చింగ్ ఎంత అయిద్దో తెలుసు మీకు. బ్లౌజ్ స్టిచ్ చేయాలంటేనే మీకు నాలుగు వందల ఐదు వందల రూపాయలు తీసుకుంటారు. అలాంటిది మీకు సెట్ మొత్తం వచ్చేస్తుంది. టాప్ విత్ ప్యాంట్ స్కర్ట్ మోడల్తో వచ్చేస్తుంది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు. వర్క్ చూడండి ఒక్కసారి, మీకు ఇంత హెవీ వర్క్ వస్తుంది మీకు. ఫుల్లీ వర్క్ అండి, సూపర్ వర్క్ అసలు మీకు ఎక్సలెంట్ గా ఉంది వర్క్ వచ్చేసి మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఫుల్లీ పార్టీ వేర్ లో ఇంకొక లాంగ్ ఫ్రాక్ అండి. ఈ ఫ్రాక్ స్టిచ్ చేయాలంటేనే రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు తీసుకుంటారండి. అంత హెవీ ఉంటుంది స్టిచ్చింగ్. మాకు టూ సైడ్ వస్తుంది మీకు, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఎట్లయినా తీసుకోండి. షోరూమ్ ఐటమ్ అనేది షోరూమ్ ఐటమ్ మిక్స్ లో మనకు వచ్చేసింది. సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఆరు వందల యాభై రూపాయలు అండి. మంచి గ్రీన్ కలర్ తో వస్తుంది మీకు ఇది. మిస్ చేసుకోమాకండి, సింగిల్ పీసెస్ ఉన్నాయి మీకు ఇది. మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు అమ్మిన ఐటమ్ అండి. కేవలం ఎం సైజ్ ఎల్ సైజ్ మాత్రమే ఉంది మీకు. కేవలం ఎమ్ ఎల్ సైజ్ లో మాత్రమే బుక్ చేసుకోండి. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. వీటికి కొన్నిటికి హ్యాండ్స్ వస్తాయండి, కొన్నిటికి రావు. ఇదిగోండి మీకు హ్యాండ్స్ కూడా చూపిస్తాను. ఇదిగోండి హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ తో వస్తుంది మీకు ఇది.
కేవలం కేవలం ఆరు వందల యాభై అండి. సూపర్ ప్రైస్లో వస్తుంది మీకు. తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు వెంట వెంటనే తీసేసుకోండి, రెండు మూడు తీసేసుకోండి. కొరియర్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉన్నాయండి. వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ చందేరి అండి. షోరూంలో మంచి క్వాలిటీతో వచ్చింది ఈసారి మీకు ప్యూర్ చందేరి వస్తుంది. దీనికి స్పెషల్గా చున్నీ కూడా వచ్చిందండి. ఇది కూడా మనకి ఎం సైజ్, ఎల్ సైజ్ అవైలబుల్గా ఉంది మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయల్లో మీకు ఎం సైజ్, ఎల్ సైజ్ రెండు సైజెస్ వస్తాయి, అవైలబుల్గా ఉన్నాయి మీకు. ఎందుకంటే ఇది ఫ్రెష్ స్టాక్ అండి, ఇప్పుడే వచ్చింది స్టాక్ ఇది, అందుకే మీకు చూపిస్తున్నాను. ఎమ్ ఎల్ రెండు సైజులు ఉన్నాయండి. ఎం సైజ్ కావాలంటే ఎం సైజ్ తీసుకోండి, ఎల్ సైజ్ కావాలంటే ఎల్ సైజ్ తీసుకోండి. క్వాలిటీ ఫస్ట్ చూడండి, మీకు షోరూమ్ మిక్స్లో వచ్చిన ఐటమ్ కాబట్టి మనకి ఇందులో సెట్ టు సెట్ వచ్చింది. ఎమ్ ఎల్ సైజ్ వచ్చేసింది మనకి ఆరు వందల యాభై. ఇంత తక్కువ ప్రైస్లో నిజంగా రాదండి. హ్యాండ్స్ లోపల ఉంటాయి, హాఫ్ హ్యాండ్స్ వస్తాయి మీకు. మల్టీ కలర్ కాంబినేషన్ సున్నీతో వస్తుంది. చూసారు కదా, మీకు light pink shade, dark pink shade కలర్తో వస్తుంది మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ అండి. ఇందాక పెట్టింది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అండి. ఇది ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఒరిజినల్ బెనారస్ అండి, ఒరిజినల్ లైట్ వెయిట్ బెనారస్ మీకు. ఇవి శారీస్ వస్తాయి మీకు. వీడు స్టిచ్చింగ్ చేశాడు మనకి చూడండి, ఇట్లా వస్తుంది. అన్ని షోరూమ్ ఐటమ్ అండి, ఎక్సలెంట్ గా ఉంటాయి మీకు. నెక్ దగ్గర చూడండి ఎంత హెవీ వర్క్ వస్తుంది. దీంట్లో కూడా మనకి టూ కలర్స్ వచ్చేసినాయండి. కలర్స్ కూడా చూపిస్తాను మీకు, సూపర్ గా ఉంటాయి కలర్స్ వచ్చేసి మీకు. ఇది ఇదిగోండి ఇలా వస్తుంది మీకు కలర్స్ చూసుకోండి. అసలు ఫిట్టింగ్ చూడండి మీకు ఎంత స్టైలిష్ గా ఇచ్చాడు ఫిట్టింగ్ మీకు. ఇది ఇదిగో చూపిస్తాను చూడండి ఫిట్టింగ్ మీకు. ఇది ఇదిగో చూడండి మీకు ఫిట్టింగ్ ఎంత స్టైలిష్ గా ఇచ్చాడు. ఇట్లా వచ్చి ఇలా వస్తుందండి మీకు, డిఫరెంట్ ఫిట్టింగ్ వస్తుంది మీకు. ఇది ఇదిగో చూడండి సూపర్ ఫిట్టింగ్ తో వస్తుంది. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ తో వస్తుంది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి స్మూత్ బెనారస్ అండి. మీరు ఏ షోరూమ్ లోనైనా చూసుకోండి, మూడు వేల రూపాయలు తక్కువ ఉంటే మీకు డ్రెస్ ఫ్రీగా ఇస్తానండి. అంత తక్కువ ప్రైస్లో ఇప్పుడు మన దగ్గర వచ్చింది, మిక్స్లో వచ్చిందండి మనకి ఇది ఆరు వందల యాభై రూపాయలు. మీ దగ్గర క్వాలిటీ వస్తే మీకు అర్థమైపోతుంది, అన్న ఇంత తక్కువకి ఎలా ఇచ్చామంటే మనకి మిక్స్లో వచ్చిందండి. మిక్స్లో వచ్చింది కాబట్టి మనం కూడా కస్టమర్కి బెనిఫిట్ చేస్తున్నాం. ఇది స్పెషల్ సైజ్ అండి, double X L size, X L double X L size అండి. దీంట్లో కూడా మనకి టూ కలర్స్ వచ్చినాయి. టూ కలర్స్ మీకు చూపించేస్తాను. మీకు నచ్చిన కలర్ మీకు నచ్చిన కలర్ అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ ఇద్దరిలో ఎవరైనా వేసుకోవచ్చు. సూపర్గా ఉన్నాయి కలర్స్ కాంబినేషన్ చూసుకోండి. డబుల్ ఎక్సెల్ సైజ్ అండి, రెండు మీకు డబుల్ ఎక్సెల్ సైజే. కటింగ్ కానీ మోడల్ కానీ చూసుకోండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. మళ్ళీ దొరకదు ఇది మీకు, వెంటనే బుక్ చేసుకోండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. హ్యాండ్స్ లోపల ఉంటాయి మీకు. ఇదిగోండి హ్యాండ్స్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి మీకు. సూపర్గా ఉంటాయి హ్యాండ్స్ వచ్చేసి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ అండి, ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.